హాయ్, హలో, నమస్తే. నేను మీ Raghu Depaka. Welcome to Genius online classes. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నప్పటికీ కూడా ఎన్నిక అంటే గెలిచిన మొదటి సంవత్సరంలోనే మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని వాళ్ళు హామీ ఇవ్వడంతో దాదాపుగా TSPSC వద్ద ఇరవై ఐదు లక్షల పైగా ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా, అంటే అక్కడ ఎంట్రోల్ తీసుకున్న అభ్యర్థులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడంతో కాంగ్రెస్ పార్టీ అంటే నిరుద్యోగుల పక్షాన ముఖ్యంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆ సమయంలో మొత్తం నిరుద్యోగులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడంతో దాదాపుగా దాదాపుగా ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అయినప్పటికీ ఇప్పటికి రెండు సంవత్సరాలు కాబోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎన్నికల మేనిఫెస్టోలో అమలు చేయకపోవడమే కాకుండా జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి ఎక్కడ కూడా ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. ఇప్పటి వరకు చూసుకుంటే ఒక రెండు మూడు నోటిఫికేషన్స్ అంటే గ్రూప్ వన్లో ఒక అరవై పోస్టులు, అలాగే డిఎస్లో ఒక ఐదు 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 వేల పోస్టులు నింపినప్పటికీ ఇప్పటి వరకు అంటే గ్రూప్ వన్ ఇంకా అమలు కాలేదు కూడా, అది అమలు కాలేదు, ఏమైతే మన అందరికీ తెలియని విషయం అది. అయినప్పటికీ ఇప్పటి వరకు మనము కాంగ్రెస్ పార్టీని గెలిపించి కనీసం రెండు మూడు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఏది జాబ్ క్యాలెండర్ కోసం. దానికోసము మన నిరుద్యోగులందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేస్తున్నారు. ఈ యొక్క జాబ్ క్యాలెండర్ కోసము ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మహాసభ నిర్వహించాలని ఆ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరూ ఒక ఊకుమ్మ ఒక ఉమ్మడిగా ఒక ప్రోగ్రాం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ నెల ఇరవై తారీఖున అనగా జూన్ ఇరవై తారీఖున విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన పేరుతోటి ఇందిరా పార్క్ వద్ద ఉన్నటువంటి ఇందిరా పార్క్ వద్ద ఉన్నటువంటి ధర్నా చౌక్ వద్ద ఒక మహోన్నత కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా ఏకం కావాల్సిన సమయం వచ్చింది కాబట్టి అందరూ ఈ యొక్క ఉద్యమానికి, ఈ యొక్క మహాసభకి అందరి సహకారం కావాలని నిరుద్యోగ జేఏసీ లీడర్ అయినటువంటి జనార్దన్ గారు మన స్టూడియోకి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఎలా అందరూ సపోర్ట్ చేయాలి, దాని గురించి వివరిస్తారు.
తెలంగాణలో ఉన్నటువంటి యావత్తు నిరుద్యోగులకు అందరికీ కూడా నమస్కారాలు. అంతేకాకుండా ఈరోజు ఈ మనం తలపెట్టినటువంటి ఈ ప్రోగ్రాంకు నిరుద్యోగుల మహాగర్జన అనేటటువంటిది పెట్టుకునే దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని అనుకోలేదు. ఈ దుస్థితికి వచ్చి మన రాతలు ఏ విధంగా మార్చుకోవాలి, మనకు వాళ్ళు ఇచ్చిన హామీల ప్రకారము రావాల్సిన జాబ్ క్యాలెండర్లో ఉన్న ఉద్యోగాలన్నీ ఏ విధంగా తెచ్చుకోవాలని పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటానికి అశోక్ నగర్లో కాదు, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఫ్యాకల్టీలు అందరూ, ఇన్స్టిట్యూట్ అధినేతలు, పబ్లికేషన్స్ వాళ్ళు అందరూ కూడా మద్దతునిస్తున్నారు.
మొన్న రాజేందర్ శర్మ సార్ గారు వచ్చారు, అశోక్ సార్ గారు వచ్చారు, ఈరోజు రఘుదీపక్ గారు, రేపు ప్రసన్న హరికృష్ణ, ఇంతకుముందే షైన్ ఇండియాకి పోయి వచ్చినాం, రేపు ఆర్సీ రెడ్డి వాళ్ళు కూడా రమ్మన్నారు. ఈ విధంగా అందరు వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు వీళ్ళంటే, వీళ్ళందరూ కోచింగ్ ఇస్తున్నారు. వీళ్ళను అందరూ ఏమంటారంటే మీరు కోచింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు నడుపుతున్నారని అనవచ్చు, కానీ కాదు, వాళ్ళ ఒక నైతిక బాధ్యతగా మీరు రావాలి. ఎందుకంటే మీ దగ్గర వచ్చేటటువంటి పిల్లలకు తిండి ఉండి లేక మేమేదో ఒక ఉద్యోగం కొట్టుకుంటే మా జీవితాలు మారుతాయని ఐదు రూపాయల భోజనాలు తింటున్నటువంటి పిల్లల దుస్థితి మీకు తెలుసు. కాబట్టి ఏదైతే కంపెనీలు company social responsibility, corporate social responsibility కింద వాళ్ళకు ఉన్నటువంటి ఒక నైతిక బాధ్యతగా ఈరోజు కంపెనీలే ఈ వాళ్ళ వచ్చి వాళ్ళ ఆర్థిక సాయం చేసి ఈ సమాజాన్ని మార్చడానికి పనిచేస్తున్నటువంటి తరుణంలో మీరు వాళ్ళను ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుపోతూ మీరు వాళ్ళ పాఠాలు చెప్తూ వాళ్ళను మారుస్తున్నటువంటి తరుణంలో మీరెందుకు రాకూడదు? ప్రభుత్వం మీరు వచ్చినా రాకున్నా హండ్రెడ్ పర్సెంట్ దీని వెనక కోచింగ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయని అంటారు. ఎందుకంటారంటే ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ తప్పించుకోవడానికి అదొక వెసులుబాటు. వాళ్ళకు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు ఇన్స్టిట్యూట్లలోకి వస్తారు, అధికారంలోకి రావడం కొరకు ఇన్స్టిట్యూట్లలో మాట్లాడతారు, ఇన్స్టిట్యూట్లో అందరూ బయటికి రావాలంటారు. ఎగ్జాంపుల్ రియా సార్ ఇన్స్టిట్యూట్కి ఆ రోజు అందరిని తీసుకొచ్చిర్రు, శ్రీధర్బాబు గారు, మల్లురావు గారు అందరు వచ్చారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ విషయంలో ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడా రావాలి, ఇది ఒక మీ నైతిక బాధ్యత. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీలు అందరూ కూడా ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఒక ఓసీలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఏదో పెద్ద బడా కోటీశ్వరులు ఏం కాదు, వాళ్ళు కూడా ప్రిపేర్ అయ్యి ఉద్యోగాలు రాక వయసు అయిపోయి ఈరోజు ఫ్యాకల్టీలుగా మారినటువంటి వాళ్ళు. కాబట్టి ఈ మీ పిల్లలు మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు కోచింగ్ తీసుకునేటటువంటి వాళ్ళు కూడా అత్యధికంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఆర్థికంగా చితికిల పడి ఉన్నటువంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి మీరు వాళ్ళకు చేస్తున్నటువంటి పోరాటంలో మద్దతు ఉండాలని అడిగినాం. ఇక మన ప్రోగ్రామ్ ఏంటంటే వీళ్ళు ఏదైతే చెప్పిర్రో ఇది మనకు జాబ్ క్యాలెండర్ కావాలనేటువంటి చెప్పినటువంటి అంశము, ఈ అంశము మరి వాళ్ళు నెరవేర్చిర్రా? నెరవేర్చలేదు. ఇక్కడ మేము కాంగ్రెస్ పార్టీని ఎక్కడా తిట్టడం లేదు. కాంగ్రెసు లంగనో లత్కోరనో మోసం చేసిందనో నీ పార్టీని గద్దె దింపుతామనో మేము అనట్లేదు. మీకు వన్ ఇయర్లో జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నప్పుడు మేము ఓపిక పెట్టినాం, మీకు వన్ ఇయర్ సమయం మీకు ఇచ్చినాం. వన్ ఇయర్ సమయంలో కూడా మీరు ఇంతవరకు నోటిఫికేషన్లు ఇవ్వలేదు. మీరు ఇచ్చింది ఏంటంటే హెల్త్ డిపార్ట్మెంట్లో వివిధ పోస్టులకు గాను ఐదు వేల పోస్టులు ఇచ్చారు. హెల్త్ డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి సివిల్ అసిస్టెంట్ సర్జన్స్, దాని తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్సు, దాని తర్వాత వచ్చినటువంటివి ల్యాబ్ టెక్నీషియన్స్, నర్సింగ్ పోస్టులు, ఫార్మసిస్టులు, ఇవి అన్నీ కలిపి కూడా ఐదు వేల రెండు వందల పదమూడు. డిఎస్సిలో మీరు కలిపినటువంటి పోస్టులు అదనంగా ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పోస్టులు.
ఈ పోస్టులే మీరు ఇచ్చింది. గ్రూప్ వన్లో అరవై పోస్టులు పెంచిర్రు. మీరు మళ్ళా అవుట్సోర్సింగ్ ఏఈలను కావాలని, హౌసింగ్లో ఏఈలు కావాలని ఒక దాదాపు ఐదు వందల పైచిలకు తీసుకున్నారు. ఇంకా మీరు అవుట్సోర్సింగ్లో ఎక్కడన్నా తీసుకుంటే అది మీకే తెలియాలి, అది కూడా మేము ఉపేక్షించాం. ఎందుకంటే అవుట్సోర్సింగ్ ఉండొద్దు అని మీరు అన్నారు. ఏదున్నా ప్రభుత్వ రంగమే కావాలన్నారు, ప్రభుత్వ రంగాన్ని కాపాడుతుందని మీరని చెప్పిర్రు. ఆ రోజు మాకు అదే చెప్పిర్రు. ఇంకా ఆయన పేరు ఊకే ఉచ్చరించొద్దు, కానీ ఆయన అయితే ఎప్పుడు లేస్తే ఈ ప్రభుత్వము అనేటటువంటిది ప్రభుత్వ సంస్థలు కాపాడేదని చెప్తారు. మరి ప్రభుత్వ సంస్థలు కాపాడేటప్పుడు అవుట్సోర్సింగ్ ఎందుకు ఇచ్చారు? మీరు అన్నీ కలుపుకొని కూడా పన్నెండు వేలు ఉద్యోగాలు ఇవ్వలేదు. మీరు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం ఎందుకు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు? ఆ రోజు మీకు తెలియదా మాకు ఆ బడ్జెట్ లేదని? ఆ రోజే మీరు చెప్పారు కదా, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతోటి బీఆర్ఎస్ మొత్తం ఆర్థికంగా దోపిడీ చేసింది తెలంగాణ అని చెప్పారు. మీకు ఆర్థిక స్థితిగతులు తెలిసినాక, అన్నీ తెలిసినాక రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఒకటే సంవత్సరంలోని చెప్పడం ఇది చీటింగా కాదా? మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఖాళీలు ఉన్నాయి వాస్తవం కాదా? బిస్వాల్ కమిటీని తీసుకొచ్చి అందరికి ఇచ్చి పంచిర్రు, అది వాస్తవమా కాదా? ఖాళీలు ఉన్నప్పుడు ఈ ఖాళీ కుర్చీలతోటి ఒక మంచి పరిపాలనను మీరు ఏ విధంగా అందించగలుగుతారని కాంగ్రెస్ వాళ్ళని అడుగుతున్నాం. అంతేకాదు, ఇక్కడ ప్రియాంక గాంధీ గారు కూడా యూత్ డిక్లరేషన్ అనేటటువంటిది ఇచ్చింది. ఇందులో అన్నీ చెప్పారు, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగులు అన్నీ ఇస్తానన్నారు. ఇప్పుడు యూనివర్సిటీలలో ఉన్న ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ ప్రొఫెసర్లు ఎందుకు నింపట్లేరు? యూనివర్సిటీలకు మీరు ఎందుకు బ్లాక్ గ్రాంట్ ఇవ్వలేదు? యూనివర్సిటీ విద్యా వ్యవస్థను ఎందుకు మీరు బలోపేతం చేయడం లేదు? ఇక్కడ మాకు నిరుద్యోగ భృతి సంవత్సరానికి నెలకు నాలుగు వేలు ఇస్తున్నా అన్నారు. సంవత్సరం అయిపోయింది, సంవత్సరం అయింది, డెబ్బై వేల బకాయి పడ్డారు మాకు. మాకెందుకు ఇవ్వట్లేదు? ఇలా ఉద్యోగస్తులకు డిఏ బకాయిలు అని చెప్పి నాలుగు డి ఆర్డీఏలలో ఒక డిఏ ఇచ్చిర్రు, ఆ పోలీసు వాళ్ళకి సరెండర్లు ఇస్తున్నారు. మా బకాయిలే, మా నిరుద్యోగ బకాయి ఏది? నిరుద్యోగ బకాయిలు చెల్లించాలి, ఇది ప్రధానంగా. ఇక్కడ రాహుల్ గాంధీ గారు చూడండి, అశోక్ నగర్కి వచ్చిరా లేదా? అశోక్ నగర్లో వారు కూడా వచ్చి ఓట్లు వేయించుకున్నారు. రాగానే మేము ఉద్యోగాలు ఇస్తాం, బీఆర్ఎస్ లెక్క చేయమని మాతో ఛాయ్ తాగిర్రు. మరి ఇవన్నీ మేము ఏమన్నా తప్పుడు దోవలు పట్టిస్తున్నామా? పర్మిషన్కి అప్లై చేసుకుంటున్నాం. ఇప్పటి నుంచి మా మీద ఎందుకు నిర్బంధాలు మోపుతున్నారు? ఎందుకు మా ఫోన్లు పట్టుకొని అడుగుతున్నారు, మీరు రాండి సిపి దగ్గర పోదాం, అక్కడ పోదాం, ఇక్కడ పోదాం అనేందుకు? మేము కాంగ్రెస్ పార్టీని మేమేం గద్దె దించాలని చూడడం లేదు. మీరు వచ్చిన పార్టీని అది బదిలంగానే ఉండాలి. అది మీరు ఎన్ని తప్పులన్నా చేయ, ఏదన్నా చేయ, ఐదేళ్ళు ఉండాలి. ఐదేళ్ల కన్నా ముందు దిగిపోతే అసలు మీ తత్వం తెలియదు, ఎవరి తత్వం తెలియదు. ఇప్పుడు పదేళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అట్ట చేసిరనేది తెలిసింది. ఐదేళ్ళు మీరుంటేనే కదా మీ యొక్క పని తీరు ఏంటనేది ప్రజలకు తెలిసేది. నెక్స్ట్ ఎన్నికలప్పుడు కూడా ప్రజలు ఏ విధంగా ఎవరికి ఇవ్వాలి అనేటటువంటి అవకాశం ఉంటుంది. అంత ఈజీగా మేమేం గద్దె దింపం, అంత దుస్సాహసం చేయం, అది మంచిది కూడా కాదు ప్రజాస్వామ్యంలో. మీకు ఒక ప మ్యాండేట్ ఇచ్చిన ప్రజలం, అది మీరు నిరూపించుకోండి, మాకు ఇచ్చే హామీలు నెరవేర్చండి. మీరు తప్పు చేస్తే మేము మాట్లాడతాం, మీరు ఇది ఇస్తున్నారు ఇవ్వలేదు అనేది మాట్లాడతాం. మాకు ప్రధానంగా ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ, మెగా డిఎస్ ఎక్కడ, ఇరవై మూడు వేల ఖాళీలు ఉన్నాయన్నారు. ఏ పాఠశాలలు ఇరవై మూడు వేల పాఠశాలలు ఉన్నాయన్నారు, పాఠశాలకు ఒకటి అన్నారు, మీరు పదకొండు వేలు వేసిర్రు, ఇంకా ప పన్నెండు వేలు ఉద్యోగాలు ఎడిపోయినాయి. పోలీసు నియామకాలు అన్నారు, ఇటు ఎడిపోయింది. గ్రూప్ నియామకాలు అసలు గ్రూప్ వన్లో అరవై పెంచారు, గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఆ రోజు మీరు పోస్టులు పెంచుతున్నారు.
కేటీఆర్ గారు వచ్చి అంటేనే మేము వద్దు, మీరు ఇప్పుడు వద్దు, మాకు పోస్టులు పెంచొద్దు, కాంగ్రెస్ వచ్చినాకనే కొత్త కొత్త అసలు దాన్ని యాడెండం ఇచ్చుకుంటాం, దాంట్లో ఉన్న లూప్ హోల్స్ అన్ని సరిదిద్దుకుంటాం అన్నాం. గ్రూప్ టూలో పెంచలేదు, గ్రూప్ త్రీలో పెంచలేదు, గ్రూప్ ఫోర్లో మిగిలిన ఉద్యోగాలు అంటున్నారు, సిలబస్ కాపీ మారుస్తున్నారు, మరి మీకు వికీపీడియా ప్రామాణికం అంటున్నారు, ఏ పుస్తకాలు ప్రామాణికం అని చెప్పడం లేదు. మీరు వేరే వాళ్ళు పబ్లికేషన్స్ రాసిన వాళ్ళే మళ్ళీ మీరు తెలుగు అకాడమీలో డంపు చేసిర్రు అంటారు, అది రన్నింగ్ నోట్స్ అంటారు. మరి ఏది ప్రామాణికం? మాకు మాట్లాడుతందుకు ఏది ప్రామాణికమో చెప్పట్లేరు. మరి మీరు తెలంగాణ మాసపత్రికని ఇస్తున్నారంటే ఇవ్వట్లేరు. పుస్తకాలు కూడా ప్రామాణికం ఏందో చెప్పండి. లిటిగేషన్ లేని నోటిఫికేషన్స్ ఇవ్వండి. జీవో ఫార్టీ సిక్స్ సంగతి తేల్చండి, జీవో ట్వంటీ నైన్ సంగతి తేల్చండి, రిలింక్విష్మెంట్ ఉంటుందా ఉండదా తేల్చండి. ఈరోజు గురుకులాలలో మిగిలిన పోస్టులు మూడు వేల పైచీలకు ఉన్నాయి, ఇవాళ పోలీస్ రిక్రూట్మెంట్లో మిగిలినవి ఉన్నాయి, ఇవాళ గ్రూప్ ఫోర్లో మిగిలినవి ఉన్నాయి. అయ్యే ఇస్తందుకు మీరు రెడీ అవుతున్నారు. కానీ రెండు లక్షల ఉద్యోగాలలో మీరు ఇంతవరకు ఓపెన్ చేయలేదు కదా. ఆ రెండు లక్షల ఉద్యోగాలకు మీరు ఇత్తడి ఇత్తడి పెట్టెలో దానికి తాళం వేసి మరి హుసేన్ సాగర్లో మరి మీరు నిమజ్జనం చేసిరో చెప్పండి. ఎక్కడ నిమజ్జనం చేసిర్రో ఆ పెట్టెని తీసుకొచ్చి ఓపెన్ చేస్తాం. ఇవి మేము అడిగేది. దయచేసి కాంగ్రెస్ వాళ్ళు అర్థం చేసుకోండి. మేము అడిగేటటువంటివి సత్యాలు. మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. రాహుల్ గాంధీ గారు రాలేదా? జాబ్ క్యాలెండర్ అభ్యాసంలో పెట్టలేదా? ప్రియాంక గాంధీ గారు రాలేదా? ఇవన్నీ సత్యాలే కదా. ఈ సత్యాలను మేము అడుగుతున్నప్పుడు ఎందుకు ఇగో ఇక్కడ మీ మహనీయుల ఆశయాలతోటే ఆ రోజు మీరు రాజ్యాంగాన్ని కాపాడుతామంటే మీ కోటేపిచ్చినాం. ఆ పూలే గారు, అంబేద్కర్ గారు, ఇక్కడ జయశంకర్ గారు, ఇక్కడ మన కొండ లక్ష్మణ్ బాపూజీ గారు, ఆ రోజు తెలంగాణ ముల్కీ ఉద్యమం, ఆ రోజు ముత్యాల సత్యనారాయణ గారు గారు ఎప్పుడో చెప్పిర్రు గైర్ ముల్కీ ఉద్యమం ఫిఫ్టీస్ కన్నా సిక్స్టీ నైన్ ఉద్యమానికన్నా ముందే. ఈరోజు మొన్న కేసీఆర్ గారు కూడా అన్నారు మనకు తెలంగాణకు అసలు ఆయుపట్టు ఉద్యమానికి ఆయుపట్టే ఉద్యోగాలు, ఉద్యోగాల వల్లనే అందరు బయటికి రోడ్ల మీదకి వచ్చి యువత మొత్తము. నీళ్లు నిధులు నియామకాలు, నియామకాల వల్లనే కాదు నీళ్లకు నిధులకు ఎవరు కదలలే జనం, నియామకాలకే యూత్ మొత్తం కదిలి ఓట్లేసిర్రు. ఆ నియామకాల గురించే తెలంగాణ తెచ్చిర్రు, ఆ నియామకాల గురించే కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చిర్రు. ఏ పార్టీ వచ్చినా ఏది వచ్చినా కానీ నియామకాలను ఎందుకు పక్కదోవ పట్టిస్తున్నారు? అంటే నిధులకు సంబంధించినటువంటి స్కీములు పెట్టుకుంటే మీ ఇళ్ళలోకి వస్తాయనా చెప్పండి. ఇది మేము ఇక్కడ ఎవరిని నిందించట్లేము, ఎవరిని మేము ఏం చేయట్లేదు. మా డిమాండ్స్ అనేది క్లియర్గా మీరు ఇచ్చినటువంటివే. దయచేసి నిరుద్యోగులు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేయండి, పర్మిషన్ తీసుకుంటాం. ఇక్కడ మేము ఏమంటున్నామంటే ప్రతి జిల్లా వారిగా మీరు కమిటీలు వేసుకోండి, ప్రతి జిల్లా వారిగా వాట్సాప్లు క్రియేట్ చేయండి. వాట్సాప్లు క్రియేట్ చేసినాక ఇక్కడ ఉన్నటువంటి నెంబర్లకు మీరు ఫోన్ చేయండి. ఈ ది ఈ నెంబర్లకు ఉండేటటువంటి వాళ్ళతో కనెక్ట్ అవ్వండి. ఇక్కడ ఇంద్రనాయక్ గారిది nine six seven six seven double four seven one zero. ఒక్కసారి ఇంద్రనాయక్ గారి number nine six seven six seven double four seven one zero. Asma గారిది seven two eight eight six eight three two seven four seven. ఒకసారి రాయండి సార్ మీరు దాని మీద.
ఇంద్రా నాయక్
ఈ నెంబర్ మీరు తప్పకుండా జిల్లాల వారీగా వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి, టెలిగ్రామ్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి, అందరూ ఆ గ్రూపులలో యాక్టివ్ అవ్వండి. పర్మిషన్ తీసుకుంటున్నాం, ఇది పర్మిషన్ తోటే. ఒకవేళ వీళ్ళు పర్మిషన్ ఇవ్వకున్నా ఇందిరా పార్క్ కాబట్టి హైకోర్టు నుండి తెచ్చుకుంటాం మేము పర్మిషన్, హైకోర్టు నుండి తెచ్చుకుంటాం. హైకోర్టు నుండి డైరెక్షన్లో ఎంత శాంతి భద్రతలతో వాళ్ళు నిర్వహించమంటారో అదే శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా చేస్తాము. మేము రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి వాళ్ళము, రాజ్యాంగాన్ని యొక్క విలువను పెంపొందించేటటువంటి వాళ్ళము. రేపు ఆఫీసర్లమైన రాజ్యాంగాన్ని మేము ఇంప్లిమెంట్ చేసేటటువంటి వాళ్ళం. కాబట్టి మా వల్ల ఈ పోలీస్ వ్యవస్థ మీకు ఏదన్నా శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందని మీరు భావించుంటే అది మీరు భావించేటటువంటిది చాలా తప్పు అని చెప్తున్నాము. మేమే చెప్తున్నాము, మేము ఎక్కడ కానీ విధ్వంసానికి పాల్పడము, ఎక్కడ కానీ విద్వేషాలను రెచ్చగొట్టము. మాకు కావాల్సింది మా ఉద్యోగాలే. మాకు విద్వేషాలతో ఏం పని? మేమన్నా రాజకీయ నాయకులం అయ్యేటోళ్ళమా? మేమన్నా ఉగ్రవాదులమా? మేము ఇంకా దేంటి? మేము ఈ సమాజాన్ని కాపాడుకోవాలా, తెలంగాణ ఆర్థిక వ్యవస్థను పరిపుష్టం చేసుకోవాలా, తెలంగాణను ప్రపంచ స్థాయిలో మంచి పొజిషన్లో నిలబెట్టుకోవాలని కలలు కనేటోళ్ళము. మమ్మల్ని వేరే రకంగా మీరు చూడొద్దని చేతులెత్తి జోడించి చెప్తున్నాం. ప్రభుత్వానికి అదే, ఈ పోలీస్ వ్యవస్థకు అదే చెప్తున్నాం. ఈ నెంబర్లకు మీరు ఫోన్ చేయండి, అవైలబుల్గా ఉంటారు. మా నెంబర్ కూడా తీసుకోండి, eight nine one nine six three six five seven five. ఈ వీటన్నిటికీ మీరు ఫోన్ చేయండి. మీకు ఎల్లవేళలా మేము అందరం కూడా ఈ నోటి ఈ ఉద్యమం అయిపోయేంత వరకు మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా అందరు వచ్చేటటువంటి వాళ్ళందరికీ మీరు సహకరించండి. ఎందుకంటే ఇది మనందరి ప్రోగ్రాము, ఇది ఏ ఒక్కరిది కాదు. ఇక్కడ ఎవరో వస్తున్నారు.
నెంబర్ చెప్పు సార్, ఎంత?
Six eight nine one nine six three six five seven five
Janardhan number. Indra Nayak number వచ్చేసి nine six seven six seven four four one zero.
number six seven four one zero.
Asma number వచ్చేసి seven two eight six eight three two seven four seven.
ఈ నెంబర్లో ఫోన్ చేయండి. మీరు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకోండి. మాకు మద్దతు ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. వారిని మీరు దయచేసి ప్రభుత్వానికి ఏదో విఘాతం కలిగించేటందుకు చేస్తుర్రనో, వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు పాల్పడుతుర్రనో వాళ్ళని హింసించొద్దు. వాళ్ళు ఒక నైతిక బాధ్యతగానే వస్తున్నారు.
అందరికీ కూడా మరొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కోసం మేము కూడా ఒక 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 వంతుగా కృషి చేసాం. ఎందుకంటే బస్సు యాత్ర నిర్వహించినప్పుడు బస్సు యాత్రకు టీషర్ట్స్ కూడా చేయడం కాకుండా ఇంకా అవసరాల కోసం, అంటే నిరుద్యోగులు మా తిరుగుతున్నప్పుడు వాళ్ళ అవసరాల కోసం కూడా మేము కొంచెం ఎంతో కొంత ఆర్థికంగా సాయం చేశాము. కాంగ్రెస్ పార్టీ గెలుపులో కూడా మేము సాయం చేసాం ఉన్నాం. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీని కోరుకునేది ఏంటంటే మా తరపున నిరుద్యోగులకి దాదాపుగా దాదాపుగా జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి ఉన్న పోస్టులన్నీ కూడా ముందుగా ప్రకటిస్తే, వివిధ అంటే శాఖలు ఉన్నటువంటి ఖాళీలన్నీ కూడా ప్రకటిస్తే అభ్యర్థులు కూడా అభ్యర్థులు కూడా ముందుకు వస్తారు. అంతేకాకుండా ఎంతోమంది విద్యార్థులకి అప్పుడు పోస్ట్ పోన్ అయినప్పుడు దాదాపుగా ఒక యాభై వేల మందికి ఫ్రీ కోచింగ్ ఇచ్చాను నేను వన్ రూపీ తోటి. అంతేకాకుండా చాలామంది కూడా ఫ్రీగా బుక్స్ కూడా పంచాను. దాదాపుగా పదివేల మంది కూడా పుస్తకాలు దాకా పంచాను. అదేం లేదు, ఎప్పుడైనా నిరుద్యోగుల పక్షాన ఉంటాం కాబట్టి ఈ యొక్క సభను ఈ యొక్క సభను మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరూ కూడా వివిధ కమిటీలుగా అంటే జిల్లా కమిటీలుగా ఏర్పడి ముఖ్యంగా దీనికి నేతృత్వం వహిస్తున్నటువంటి జనార్దన్ అయితేంది, ఇంద్రనాయక్ అయితేంది, అశోక్ సార్ అయితేంది, ఇంకా ఆర్ కృష్ణయ్య సార్ అంటూ లాంటి వాళ్ళు అయితేంది, ప్రసన్న ఆర్ కృష్ణ అయితేంది, అలాగే అస్మా అయితేంది, ఇంకా ఉన్న చాలామంది అభ్యర్థులు వీరికి సపోర్ట్ చేస్తే మనం ఈ యొక్క సభని విజయవంతంగా చేయవచ్చు. దాదాపుగా ఈ యొక్క సభకి ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల పైగా తీసుకురాగలిగితే అట్లయితేనే కాంగ్రెస్ పార్టీ వింటది, లేకపోతే ఈ సభ విజయం కాదు, ఎందుకంటే విజయవంతం కాదు. మీరందరూ కూడా ఊకుమ్మడిగా మూకుమ్మడిగా అందరూ తరలి రావాలి. వచ్చినప్పుడే ఈ సభ విజయవంతం అవుతుంది. ఈ విజయవంతం అయితేనే వాళ్ళకి ఒక దడ పుడుతుంది. కాబట్టి అప్పుడు మన ఉద్యోగాలు మనకు వస్తాయి. మీరు కూడా దీనికోసం సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఇక్కడ సార్ అన్నారు నాయకత్వం అని, నాయకత్వం ఎవరిది లేదు, అందరిది పార్టిసిపేషనే.
అందరూ
సార్ కూడా రావాలి, ప్రతి ఒక్కరిది పార్టిసిపేషనే. ఎంతమంది ఇందులో పాల్గొని అందరం బాధ్యతలు తీసుకుంటేనే ఇది ముందుకు పోతుంది. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి కూడా మీరు బాధ్యతలు తీసుకోండి, దీన్ని విజయవంతం చేయండి.
ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడానికి ప్రణాళికలు వేయబడతాయి. ఆ ప్రణాళికల ప్రకారం మీరు ఫాలో అయితే ముఖ్యంగా జనార్దన్ నెంబర్ అయితేంది, అలాగే ఇంద్ర ఇంద్రా నెంబర్ అయితేంది, అలాగే అస్మా నెంబర్ అయితేంది, ఈ నెంబర్లకి ఎక్కువ మీరు కాంటాక్ట్లో ఉంటే మనం జిల్లా కమిటీల ద్వారా జిల్లా కమిటీల ద్వారా మన యొక్క ఉద్యమ నేపథ్యాన్ని వివరించడమే కాకుండా ఎలా కొనసాగించాలి కార్యక్రమాలని అన్నిటి కూడా మనం చర్చిస్తాం. కాబట్టి ముఖ్యంగా ఇంద్రనాయక్ అంటే ఇక్కడ స్టేట్ లెవెల్లో ఇక్కడ నెంబర్ ఎందుకు ఇస్తున్నామంటే ఈ నెంబర్ని మన ఉద్యమాన్ని ఎలా ముందు తీసుకుపోవాలి. ఎందుకంటే జిల్లాల వారీగా కమిటీలు ఉంటే, మండలాల వారీగా కమిటీలు ఉంటే ఎక్కువ మంది కూడా మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఆ సభకి ముందు రోజు మనము బస్సుల ద్వారానో ఇంకేమైనా వెహికల్స్ ద్వారా తీసుకురావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి జనాలను అంటే మూకుమ్మడిగా చేయడానికి ఒక నెంబర్ అనేది ఉంటుంది. ఆ నెంబర్ ఏంటంటే ఇంద్రనాయక్ నెంబరు, అస్మా నెంబర్. ఈ రెండు నెంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రెండు నెంబర్స్ని మనము ముందుగా పెట్టి నడిపిస్తాం, ఉద్యమాన్ని అంతా ముందుగా పెట్టి నడిపిస్తాము. ఇక్కడ ఎవరు అనేది గొప్ప ఏం కాదు, అందరం ఇక్కడ పాలు పంచుకుంటేనే ఈ యొక్క సభ విజయవంతం అవుతుంది. ఎందుకంటే చెట్ అంటే ఒక్కొక్క ఏ వేలికి ఎట్లా చే సహకరిస్తాయో అట్లనే ప్రతి మనిషికి కూడా ప్రతి మనిషి కూడా ఒక్కొక్కరు సహకరిస్తే ఈ సభ అనేది విజయవంతం అవుతుంది. కాబట్టి అధిక మొత్తంలో అధిక మొత్తంలో పాల్గొనడానికి ఇప్పటి నుంచే మీరు అందరూ ఆ సన్నద్ధమైతే సభ అనేది విజయవంతమవుతుంది. కాబట్టి దీని గురించి మరొకసారి
అందరూ రావాలండి, ప్రతి ఒక్కరూ రావాలి. ఇది మీది మాది అనేది లేదు. ఎంతమంది వచ్చేసి మనము ఈ నోటిఫికేషన్ తేల్చుకొని పోవాలి.
తెలుసుకోవాలి. లేకపోతే మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడే చదివి చదివి ఇప్పటికే చాలామంది అలసిపోయారు అలసిపోయారు కాబట్టి అలసటకు గురి కాకుండా మీ యొక్క శారీరక దృఢత్వాన్ని పెంచుకొని మానసిక ధైర్యాన్ని పెంచుకొని ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ నిరుద్యోగుల తరపున మీ RAGHU DEPAKA.